నమస్కారం దుర్గా కుమార్ గారు.
నమస్కారం సుధాకర్ గారు, మన వీక్షకులకు కూడా నా నమస్కారం.
తాజాగా దావోస్లో పెట్టుబడుల సదస్సు జరుగుతుంది. ఇతర రాష్ట్రాలన్నీ పెట్టుబడుల కోసం పోటీ పడుతున్నాయి. మరి Andhrapradesh పరిస్థితి ఏంట్రా అంటే కనీసం ముఖ్యమంత్రి కానీ లేదా IT minister కానీ పోనీ అధికారులు కానీ ఎవరు కూడా అసలు ఆ సదస్సు వైపు చూసే ప్రయత్నమే చేయలేదు. అంటే రాష్ట్రానికి పెట్టుబడులు అవసరం లేదని జగన్మోహన్ రెడ్డి గారి ఉద్దేశమా?
అంటే వచ్చిన కంపెనీలనే మనం తిప్పి పంపించేసినప్పుడు కొత్తగా కంపెనీలను ఇంకా తీసుకురావాల్సిన అవసరం ఏంటి అని అనుకుని ఉండొచ్చు. అని చెప్పాడు కదండి సజ్జల రామకృష్ణారెడ్డి గారు, అమర్ రాజా బ్యాటరీస్ వాళ్ళు వెళ్ళలేదు, మేమే సాగనంపామని. అట్లా లులు కంపెనీ కిందసారి వచ్చి మళ్ళీ వచ్చి హైదరాబాద్లో దిగింది కదా.
అవును.
తర్వాత జాకీ పరిశ్రమను తీసుకొస్తే దాన్ని అక్కడ నిలవనివ్వకుండా బెదిరింపులకి పాల్పడి మాకు డబ్బులు ఇస్తావా సస్తావా అని బెదిరించారు. తర్వాత కిందసారి అమర్నాథ్ గారు ఏమండి దావోస్ వెళ్దా అక్కడ చలి ఎక్కువ ఉంటుందండి అన్నాడు. ఆయన వైజాగ్లో ఇంటర్నేషనల్ ఇన్వెస్టర్స్ సదస్సు అని పెట్టి అది ఎవడో రాకపోతే ఇంజనీరింగ్ కాలేజీ పిల్లలకి ఫైళ్ళు ఇచ్చి వాళ్ళని ప్రతినిధులా కూర్చోబెడతారు. మీలాంటి విలేకరులు వెళ్ళి మీరు ఏ కంపెనీ నుంచి అమ్మా అంటే మేము పలానా గాయత్రి ఇంజనీరింగ్ కాలేజీ నుంచి అండి అన్నారు. అదేంటమ్మా అంటే మమ్మల్ని వచ్చి అడిగారు, రమ్మంటేనే వచ్చాము, వాళ్ళు ఆహ్వానం ఇచ్చారు, ఇగో మాకు కార్డులు కూడా ఇచ్చారని ఇచ్చారు. వాళ్ళకి ఇచ్చే బ్రోచర్లు ఫైళ్ళు అన్నీ ఇచ్చారు. వీళ్ళకి ఎట్టాగో ప్రింట్ చేశారు కదండి వాళ్ళ కోసం. అది అంటే ఒకందుకు నేను కూడా సంతోషించింది ఏంటంటే కనీసం పిల్లలకి కనీసం ఆ మాత్రం ఎక్స్పోజర్ అన్న దొరికింది, అనవసరంగా వేస్ట్ పోకుండా కనీసం ఏం మాట్లాడతారు అట్లాంటి సదస్సులు అనేది వినేది దొరికింది. రేపు వీళ్ళు వుడ్ బి ఎంటర్ప్రెన్యూర్స్ కాబట్టి అసలు ఒక ఇండస్ట్రీ పెట్టాలంటే అసలు ఎలాంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి అనేది కొంత అవగాహన అయితే చిక్కుతుంది కదండి. ఇప్పుడు 100% దొరకపోయినా ఒక 20% 15% వాళ్ళు గ్రాస్ప్ చేసుకుంటారు.
అవును.
సరే అది వదిలేసేయండి. ఇప్పుడు ఈయనకు వచ్చిన పరిస్థితి ఏంటంటే ఉపాధి మీద వీటి మీద ఆయనకి లేదండి. ఇప్పుడు వరకు కక్ష సాధింపు రాజకీయాల మీద ప్రతి ప్రజల మీద కూడా చేశాడు, ఆఖరికి ప్రతిపక్ష నాయకుడి మీద చేశాడు. ఇప్పుడు అసలు ఇంట్లోనే ఒక పెద్ద కుంపటి వచ్చి పడింది ఆయనకి. పిసిసి ప్రెసిడెంట్ రూపంలో షర్మిల గారు వచ్చేస్తుంది, దూసుకొస్తున్న తుఫాన్ లాగా ఉంది ఇది. ఏ షెల్టర్కి వెళ్ళాలి, ఎక్కడికి వెళ్ళాలి ఏం అర్థం కావట్లేదు. ఎవరి దగ్గరికి వెళ్ళినా చేసిన దీనికి అనుభవించక తప్పదని చెబుతున్నారు. ఏ గురువుల దగ్గరికి వెళ్ళినా చేసిన పాపం అనుభవించక తప్పదన్నట్టు. ఈ పరిస్థితుల్లో మీరు అన్నట్టు దావోస్కి Andhrapradesh నుంచి వెళ్ళకపోవటం పెద్ద ఆశ్చర్యకరమైన విషయం కాదు. ఇప్పుడు అదే ఇప్పుడు మొన్న వెంటనే అధికారంలోకి వచ్చిన వెంటనే ఈయన revanth reddy గారు రాష్ట్రాన్ని ఎట్లా అభివృద్ధి చేయాలా అనేది రకరకాల మేధావులు కలుస్తున్నాడు, తర్వాత రకరకాల ప్రణాళికా సంఘంకి సంబంధించిన ఆ అనుభవజ్ఞులు కలుస్తున్నాడు, ఆర్థిక శాఖను పటిష్టం చేసుకుంటున్నాడు. ఇవన్నీ జరుగుతున్నాయి. ఆయన హైదరాబాద్ కాదు మొత్తం తెలంగాణ స్టేట్ గురించి కూడా ఒక సింప్లిఫైడ్ ఫార్ములా పెట్టుకున్నాడు. ఇప్పుడు with in the ring road ఏమో హైదరాబాద్ సిటీ, తర్వాత ఏమో హైదరాబాద్ రింగ్ రోడ్ నుంచి రీజనల్ రింగ్ రోడ్ వరకు semi urban, regional ring road నుంచి బార్డర్ వరకు రూరల్, ఈ రకంగా మూడు సెగ్మెంట్లని అసలు మొత్తం స్టేట్ అంతటికి కూడా ఒక సింపుల్ ఫార్ములాతో డెవలప్మెంట్కి ఒక చక్కటి ప్లాన్ వేసుకుని కూర్చున్నాడు. ఇప్పుడు కావాల్సిందల్లా ఆయనకి ఇన్వెస్టర్స్. అందుకని ఆయన దావోస్ వెంటనే శ్రీధర్ గారిని IT మినిస్టర్ని పెట్టుకుని వెళ్ళాడు. ఆయన కూడా వెరీ యంగ్, డైనమిక్. ఇప్పుడు ఆయనకి కోడిగుడ్డు, ఏకలు, కోడి పొదగటం ఇట్లాంటి మాటలు అక్కర్లా. ఆయన స్పీకర్ శ్రీపాదరావు గారు అబ్బాయి, ఆయన ఢిల్లీలో చదివాడు, లా చదివాడు, పీజీ ఇవన్నీ కూడా పూర్తి అవగాహన ఉంది. అట్లా ఇప్పుడు రేవంత్ రెడ్డి గారికి అవగాహన ఎట్లా ఉందంటే, ఆయన ఈయనంత చదువుకోకపోయినా కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు నేను అన్నింటిలో ఫస్ట్ క్లాసు, లండన్లో చదివాను, ఇక్కడ అక్కడ అంటున్నాడు. మరి ఆయన వెళ్ళాలి కదండి. రేవంత్ రెడ్డి గారికి చక్కటి వ్యూహం ఉంది, విజన్ ఉంది. ఆ రెండు ముఖ్యం సార్. భాష కన్నా కూడా ముందు భావన ఉండాలి. ఇప్పుడు ఆ రోజున chandrababu naidu గారు కిందసారి దావోస్ ఆయన వెళ్ళినప్పుడు ఆయనంతటా ఆయన ఒక CEO లాగా మొత్తం ఆయన మనసులో ఉన్న విజన్ మొత్తం పవర్ పాయింట్ ప్రజెంటేషన్లో చూపించారు. ఏ సెక్రటరీ అయినా చేస్తాడు ఆ పని, కానీ యాజ్ ఎ చీఫ్ మినిస్టర్గానే ఈయనకి ఇంత విజన్ ఉందనే ఇన్వెస్టర్స్ కనుక ఒక కాన్ఫిడెన్స్ వచ్చిందనుకోండి, మనం ఎవరినో సెక్రటరీనో ఇంకొకళ్ళనో నమ్మి వెళ్ళక్కర్లేదు. ఆల్రెడీ చీఫ్ మినిస్టర్ గారికే పూర్తి అవగాహన ఉంది, మనకి పూర్తిగా ఆయన మనసులో ఉన్న విషయాలన్నీ చెప్పాడు, డౌట్లు తీర్చాడు. కాబట్టి మనం ఇంకా నమ్మకంగా వెళ్ళొచ్చు అనబట్టే కిందసారి అన్నీ ఇవి వచ్చినాయి. ఇవాళ 12,500 కోట్లు ఈ కొద్ది ఫస్ట్ రోజులోనే రేవంత్ రెడ్డి గారు కూడా అట్రాక్ట్ చేయగలిగాడు. 12,500 కోట్లు చిన్న మాట కాదు కదండి. అట్లాగే ఇప్పుడు వెంటనే స్పాట్లో చెప్పకపోయినా కూడా వెళ్ళిన తర్వాత వాళ్ళు వాళ్ళ డైరెక్టర్స్తోనూ డిస్కషన్ చేసుకున్న తర్వాత కంపెనీ అంతర్గతంగా ఇగో ఇవి ఇవి ఇస్తున్నారు మనకి అక్కడ ఇన్సెంటివ్స్ తెలంగాణలో, మనం ఏంటి వెళ్దామా అంటే మళ్ళీ ఎప్పుడైనా రావచ్చు వాళ్ళు, సింగిల్ విండో ద్వారా ఇచ్చేస్తామని చెబుతున్నారు. అది chandrababu naidu గారు అప్పుడు కూడా అదే చేశాడు. ఆయన కూడా
ఆల్రెడీ అసలు ఆయనే కదా ఆజ్యం పోసింది దానికి సింగిల్ విండో.
అసలు ఫస్ట్ ఇచ్చింది ఆయన. ఇప్పుడు ఆ రకంగా ఆ రోజున Andhrapradesh కు ఉన్న వనరులు, సపోజ్ ఇంత సీ కోస్ట్ ఉంది, ఇన్ని షిప్ యార్డ్స్ ఉన్నాయి మాకు, తర్వాత ఇంకా ఇన్ని షిప్ యార్డ్స్ ప్రపోజల్లో ఉన్నాయి, మా దగ్గర మంచి ఎడ్యుకేటెడ్ మ్యాన్ పవర్ ఉంది, తర్వాత మాకు అమెరికాలో ఉన్న మ్యాన్ పవర్లో ఇంత percentage of people Telugu people ఉన్నారు. అట్లా ఇది ఇంటర్నేషనల్గా కూడా తెలుగు వాళ్ళకి ఉన్న స్ట్రెంగ్త్స్ అన్నీ చూపించాడు. అట్లా తర్వాత మాకు ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఫలానా ఇది ఉంది, ఇంకా ఇంత స్కోప్ ఉంది అన్నీ అసలు వాళ్ళకి. తర్వాత ల్యాండ్ బ్యాంకు, ల్యాండ్ విషయంలో కానీ, ఎలక్ట్రిసిటీ విషయంలో కానీ, వాటర్ విషయంలో కానీ, ఆ రకంగా ఆ రోజు కియా కార్స్ వచ్చిందంటే వాళ్ళు ఒక డిస్ట్రిక్ట్నే మార్చేసింది, ఒక రూపురేఖలు మారిపోయినాయి.
అవును,
అట్లాంటి పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ ఎప్పుడైతే ఏ రాష్ట్రం మీద అయితే చూపు పెడతాయో, మధ్య తరహా ఇండస్ట్రీస్ చిన్నవాళ్ళు కూడా ఎందుకు వెళ్తారంటే, పెద్ద తరహా ఇండస్ట్రీస్ వెళ్ళి అంటే వాళ్ళు చాలా ఇన్వెస్టిగేట్ చేసి వెళ్తారు అన్ని ఇష్యూస్ని తరువుగా. కాబట్టి ఇక మనం పెద్ద స్టడీ చేయాల్సిన అవసరం లేదు, మనకేమిస్తారో తెలుసుకోవటమే అక్కడ ముఖ్యం. వెళ్ళిపోయి ఒక చిన్న మెంబర్స్ ఒక ముగ్గురు నలుగురు టీమ్గా వచ్చి కనుక వాళ్ళు గవర్నమెంట్తో చర్చలు జరిపినప్పుడు ఇస్తామన్న ల్యాండ్ చూపిస్తారు, తర్వాత పవర్ అవైలబిలిటీ చూపిస్తారు, ఏ రేట్లో ఇస్తారో చెప్తారు. తర్వాత ఇంకోటి అండి, కొన్నిసార్లు మనం ట్యాక్స్ హాలిడేస్ కూడా ఇస్తారు బిగినింగ్లో, SGT కానీ అది సేల్స్ ట్యాక్స్ ఇలాంటి, స్టేట్ GST ఉంది కదా, గూడ్స్ అండ్ సర్వీస్ ట్యాక్స్, ఇలాంటి అట్లా ఇండస్ట్రీస్కి కావాల్సిన ప్రతి రాయితీ ఇవ్వటం ద్వారా ఆకర్షించాలండి. ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు ఇంతకు 100 రెట్లు కడతారండి రకరకాల రూపాల్లో ట్యాక్స్లు. ముందు మన పిల్లలకి ఎంప్లాయ్మెంట్ దొరుకుతుంది సుధాకర్ గారు, అసలు ఫస్ట్ చూసుకోవాల్సింది అది. మన పిల్లలకి ఎంప్లాయ్మెంట్ వచ్చిందంటే చాలా శాలరీ రూపంలో ఆ ఫ్యామిలీస్కి అందరికీ అంతే వాళ్ళ జీవన ప్రమాణాలు ఆ ఏరియాలో అంతా పెరుగుతుంది, మనీ సర్క్యులేషను. అట్లా ఇప్పుడు జరుగుతున్న లోపం ఏంటంటే యువతకి ఉపాధి లేకుండా పోయింది. అది ఆ ప్రభావం కుటుంబాల మీద పడింది, ఆ ప్రభావం ప్రాంతాల మీద పడింది. ఇవాళ ఉత్తరాంధ్రప్రదేశ్ కానీ, ఇవాళ రాయలసీమ కానీ, తర్వాత ఇప్పుడు అసలు కోస్టల్ ఆంధ్రప్రదేశ్లో పరిస్థితి ఏముందండి? ఇప్పుడు అమరావతి రాష్ట్ర విభజన జరిగే నాటికి 40,000 మంది పనిచేస్తున్నారు, ఇది కన్స్ట్రక్షన్ వర్కర్స్. అది ఇంకా పెరగాలి అప్పటికి, మొన్న ఇంకా పెరగకపోగా మొత్తం అసలు బంద్ అయిపోయి ఆఖరికి మెటీరియల్స్ రోడ్లు కూడా తవ్వుకెళ్ళిపోయే పరిస్థితికి వచ్చింది. ఇట్లాంటి
అంటే మరి జగన్ గారు ఏం చేస్తున్నారు? ఇన్వెస్ట్మెంట్ సదస్సులకు వెళ్ళలేదు, ఓకే. అంత పెద్ద పనే వచ్చింది, రాష్ట్రానికి పెట్టుబడులు తీసుకురావటం కంటే పెద్ద పనే ఉంది జగన్మోహన్ రెడ్డి గారు.
చెప్తున్నా కదండి, ఇప్పుడు చెల్లెల రూపంలో వస్తున్న తుఫాను ఒకటి ఉందా? చిన్న విషయం, ఆ పార్టీలో అంతర్గతంగా జరుగుతున్న పరిస్థితి ఉందా? తర్వాత 5 ఏళ్ళు వృధా చేసుకుని ఇవాళ తన్నుకులాడితే ఏమవుతుందండి? ఏం చేయగలుగుతారు? మొత్తం టైం అంతా వేస్ట్ చేసేస్తున్నారు. ఇప్పుడు మీకు 3 గంటల ఎగ్జామినేషన్ టైం సార్, మీరు 2 గంటల 50 నిమిషాల సేపు ఇటు చూస్తా, దిక్కులు చూస్తా, అటు చూస్తా, లేకపోతే ఆడు పెన్నుతో పక్కన ఆడిపొడిచి వెనక ఆడిపొడిచి వేస్ట్ చేశారు. చివరి 10 నిమిషాల్లో మీకు ట్యాగ్ కట్టుకోవటమే సరిపోద్ది. అప్పుడు తొందరపడి ఓ రాసేది ఏం రాస్తారు మీరు? లేకపోతే క్వశ్చన్ పేపర్ చదువుతారు. అప్పుడు రాక మీరు చదవాలి క్వశ్చన్ పేపరు, ఎందుకు వచ్చాము ఏం చేయాలని. అంత టైం వేస్ట్ చేసుకున్న వాళ్ళ పరిస్థితి అలాగే ఉంటుంది. ఇక చివరి నిమిషంలో ఏం చేయాలో తెలియక తప్పు మీద తప్పు, తప్పు మీద. ఇప్పుడు మొన్న ఇంట్లో ఆ పండగ కోసం ఒక సెట్టింగు, ఎందుకంటే గుడి సెట్టింగ్ ఇంట్లో వేసుకోవటం ఎలా, మళ్ళీ పీకటమే కదా అది. అదేమన్నా పర్మనెంటా పోనీ అదేమన్నా ఇప్పుడు ప్రగతి భవన్ లాగా వదిలిపెట్టి వెళ్ళిపోయేది కాదు కదా. ఇప్పుడు ఆయన వెళ్ళిపోయినా భట్టి విక్రమార్క గారు ఉన్నాడు ఇక్కడ తెలంగాణలో డిప్యూటీ చీఫ్ మినిస్టర్. ఇప్పుడు ఆయన వేసిన సెట్టింగ్ రేపు పండగ అయిపోగానే ఆ వీడియోలు తీయంగానే వేస్టే, పీకేయాల 2 కోట్లు 3 కోట్లు పెట్టేశారు. ఆయన ఎలా తలుచుకుంటే అక్కడ టీటీడీ వాళ్ళు కట్టిన అమరావతి గ్రామాల్లోనే ఒకటి మంచి గుడి కట్టారండి టీటీడీ వాళ్ళు, వెంకటాయపాలెంలో, బోరుపాలెం వెంకటాయపాలెం ఆ ఏరియాలో.
అవును, వెంకటాయపాలెం.
ఇప్పుడు అట్లాగే ఇక్కడ కూడా హైదరాబాద్లో కట్టారు కదా జూబ్లీ హిల్స్లో, అట్లా కొన్నిసార్లు వాళ్ళు కడుతున్నారు. అట్లాంటి గుడికి వెళ్ళి చేస్తే ఈయన చీఫ్ మినిస్టర్ గారు చేసిన ఈ హోమం కానీ ఇవన్నీ కూడా ప్రజలందరూ చూసేవాళ్ళు. తర్వాత అట్లా కాదు, ఏదన్నా ఏ పీడబ్ల్యూడి గ్రౌండ్స్ లాంటి చాట కనుక పబ్లిక్ వేదిక మీద పెట్టి ఈ వేడుకలు ఇప్పుడు మన ఇక్కడ శిల్పారామంలో చేస్తారు చూసారా, అలా వేడుకల్లాగా చేస్తే ప్రజలను కూడా ఇన్వాల్వ్ చేస్తే ప్రజలు కూడా ఆస్వాదించేవాళ్ళు. ఓ సంక్రాంతి పండుగని సాంప్రదాయబద్ధంగా చీఫ్ మినిస్టర్ గారు చేశాడు, వాళ్ళు ఇచ్చిన తీర్థ ప్రసాదాలు స్వీకరించాడు, ఆయనకి అన్ని మతాలు సమానమే, మనందరికి కూడా ఇప్పించాడు. అట్లా ఒక గుర్తుండిపోయేది ఒక సంఘటన. అది ఆఖరు. ఇప్పుడు ఇది లాస్ట్ ఎలక్షన్ కదండి, ఇప్పుడు రేపు 2-3 నెలల్లో ఎలక్షనే వస్తుంది, రేపు చీఫ్ మినిస్టర్ ఎవరో ఎవరో తెలియదు. అట్లాంటి పరిస్థితుల్లో ఆయన బిజీగా లేడా అంటే బిజీగానే ఉన్నాడు. ఇప్పుడు మీరు అడిగారు ఎందువల్ల వెళ్ళలేకపోయాడు ఇక్కడ అన్న బిజీగా అంటే, ఇప్పుడు ఈ సొంత ఆయన ఒంగోలు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు లేకపోతే ఈయన మాగంటి శ్రీనివాసరెడ్డి గారితో కాసేపు ఏమో రాజీ పడుతున్నాడు, ఆయనకు ఆయనే నమ్ముకోలేకపోతున్నాడు, కాసేపు మళ్ళీ విభేదిస్తున్నాడు, సీట్ ఇస్తానంటాడు ఇవ్వనంటాడు. వాళ్ళు ఈయన్ని నమ్మాలా వద్దా? ఇప్పుడు ఆయన్ని నమ్మటానికంటే ఆ గతంలో ఉన్న చరిత్ర ప్రకారం చూసినా ఆయన ఎవరికి ఏ మాట ఇచ్చినా నిలబెట్టుకోలే. ఇప్పుడు షర్మిల గారు ఉంది, షర్మిల గారు సొంత అన్నని ఏ చెల్లి చేయనంత త్యాగం చేసింది. నా భవిష్యత్తు తర్వాత మా అన్నయ్య నిలబడితే నేను నిలబడినట్టు కాదా, మా అన్నయ్య చీఫ్ మినిస్టర్ అయితే నన్ను వదిలిపెడతాడా? ఆమె పెద్ద పెద్ద పెద్దవాళ్ళు ఏం అడగట్లే, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అడగట్లేదు, ఏం అడగట్లా. అయినా కూడా ఇవాళ ఆమె ఫోర్స్ఫుల్గా వెళ్ళి కాంగ్రెస్ తీర్థం తీసుకుని కాంగ్రెస్ పార్టీ తరఫున రావాల్సి వచ్చింది. చెబుతున్నా అట్లాంటి పరిస్థితుల్లో ఇక దావోసులు ఇవన్నీ అంటే ఆయన ఎక్కడ వెళ్తాడు? రాష్ట్రంలో ఆయన పార్టీలో పరిస్థితి చక్కదిద్దుకునేటప్పటికే ఆయన పుణ్యకాలం అయిపోతుంది. ఇది సుధాకర్ గారు.